ఆధ్యాత్మిక మార్గంలో ఎదుగుతున్న వాడికి, జిజ్ఞాసు అయిన వాడికి ఎట్లాంటి ప్రశ్నలు ఉపయోగకరంగా ఉంటాయో అవి అడిగారు అక్కడ. లేకపోతే లోకంలో అన్ని విషయాల గురించి కానీ, సంసారంలో వాళ్ళ ఇండ్లలో విషయాల గురించి కానీ, మా భర్తను ఎట్లా మచ్చిక చేసుకోవాలనే విషయాలన్నీ చెప్పరు గురువులు. ఎందుకంటే సృష్టికి దీంతో ఏం సంబంధం లేదు, నీ కష్టాలతో ఏం సంబంధం లేదు. నాకెందుకు నా కష్టాలు తీర్చినప్పుడు అంటే, నీ కష్టాలకు మూల కారణం ఏమిటో నీకు తెలియదు, గురువుకు తెలుసు. ఇప్పటికిప్పుడు జ్వరం వచ్చిందనుకోండి, డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోగానే తుస్సుమని జారిపోతుంది అరగంటలో. కానీ లోపల మూలం ఏం అక్కడ రోగం నయం కాదు. కానీ అదే ఆయుర్వేదం ఏం చేస్తుంది, నాడి పట్టుకొని చూసి చెప్పేస్తారు, రోగ లక్షణాలు చూసి చెప్పేస్తారు. నీకు మందు ఇస్తే అది మూలం నుండి నరుక్కుంటూ వస్తుంది. ఎప్పుడైతే మూలాన్ని నరికేసామో మళ్ళీ అది రాదు ఆ రోగం. గనుక అట్లాంటి బోధ ఉంటుంది అధ్యాత్మ విద్యలో.